హాయ్ అందరికీ, welcome back to Ib vlogs. వంకాయ ఫ్రైని సింపుల్గా మరింత టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజైతే చూపిస్తాను. ముందుగా పావు కిలో ఫ్రెష్గా ఉన్న వంకాయని తీసుకుని ఈ వంకాయను బాగా వాష్ చేసి తీసుకోవాలి. ఇలా తీసుకున్న వంకాయల పైన ఉన్న తొడుమను తీసి సన్నగా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలను రంగు మారకుండా నీటిలో వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకుని సన్నగా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ పై ఒక కడాయి పెట్టి ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ వంకాయ ముక్కలను వేసుకోవాలి. వీటిని వేయించుకుని మూత పెట్టి వేగే వరకు వేయించుకోవాలి. మూత తీసి ఈ వంకాయ ముక్కలు ఎంతవరకు వేగాయో చూసుకుని మరలా మూత పెట్టి మరి కొంచెం సేపు వేయించుకోవాలి. ఈ వంకాయ ముక్కలు వేగిపోయాయి. వీటిని ఆయిల్ నుంచి సెపరేట్ చేసేయాలి. ఇదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి వేయించి మూత పెట్టి వేయించుకోవాలి. మూత తీసి వేయించుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. ఈ ఆయిల్ను ఒక గిన్నెలోనికి తీసుకోవాలి. ఈ కడాయిని మరలా స్టవ్ మీద పెట్టి వేయించుకున్న వంకాయ ముక్కలు, ఉల్లి ముక్కలను వేసుకుని మరలా వీటిని వేయించాలి. సరిపడినంత ఉప్పు, సరిపడినంత కారం, కొంచెం జీలకర్ర పౌడర్ని వేసుకుని వీటిని అన్నిటినీ గరిటతో బాగా కలిపి మూత పెట్టి మరో రెండు నిమిషాలు వేగనివ్వాలి. మూత తీసి ఈ వంకాయ ఫ్రైని గరిటతో కలిపి స్టవ్ పై నుంచి దించేసుకోవాలి. అంతేనండి, వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ వంకాయ ఫ్రైని పప్పుచారులోకి, మజ్జిగ చారులోకి పెట్టుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.